Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అరవపల్లి చౌరస్తాలో నిర్మించ తలపెట్టిన ఫ్లై ఓవర్ బ్రిడ్జిని విరమించుకోవాలని స్థానిక ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. గత 2 రోజులుగా అరవపల్లిలో సర్వే నిర్వహించడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గత 2 సంవత్సరాల క్రితమే రోడ్డు వెడల్పులో భాగంగా ఇంటి స్థలాలు కోల్పోయి ఇప్పుడు ఇప్పుడే పునర్నిర్మించుకుంటున్న తరుణంలో మళ్లీ కూల్చివేతలు అంటే ప్రజలు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఫ్లైఓవర్ అవసరం లేదని జెడ్పీటీసీ దావుల వీరప్రసాద్ అన్నారు. ఫ్లైఓవర్ బ్రిడ్జి వల్ల వందలాది కుటుంబాలు రోడ్డున పడతాయని, దీనిని నిలిపివేయాలని తుంగతుర్తి స్థానిక ఎమ్మెల్యే మందుల సామెల్, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి నల్లగొండ జిల్లా రోడ్డు భవనాల శాఖ మాత్యులు వెంకటరెడ్డికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
విరమించుకోవాలి. అర్వపల్లి సెంటర్లో నిర్మించ తలపెట్టిన ఫ్లైఓవర్ వెంటనే విరమించుకోవాలి. అర్వపల్లి చౌరస్తాలో నిర్మించ తలపెట్టిన ఫ్లైఓవర్ వెంటనే. అర్వపల్లి చౌరస్తాలో 1 కిలోమీటర్ మేర జాజిరెడ్డిగూడెం రోడ్డు నుంచి తుంగతుర్తి రోడ్డుకి నేషనల్ హైవేకు 365Bకి 1 కిలోమీటర్ మేర ఫ్లైఓవర్ నిర్మించాలన్నటువంటి ఆలోచనతోని సర్వే ముమ్మరంగా సాగిస్తూ ఉన్నారు. గత 2 రోజులుగా అర్వపల్లి వాసులు కంటి మీద కునుకు లేకుండా గత 2 రోజులుగా ఏం జరుగుతుందో ఏందో అని ఆందోళనకు గురవుతా ఉన్నారు. మరి ఈ యొక్క నేషనల్ హైవే, 2 నేషనల్ హైవేలు సిద్దిపేట టు సూర్యాపేట, తానంచెర్ల టు నకిరేకల్ వరకు నిర్మించినటువంటి 2 హైవేలు గత 4-5 సంవత్సరాల క్రితమే నిర్మించారు. అప్పుడే కొన్ని వందల ఇళ్లు గూలగొట్టి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు, ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న కుటుంబాలన్నీ కూడా రోడ్డున పాలై ఇవాళ నిలువ నీడలేక మరి ఇవాళ కిరాయిళ్లలో తలదాచుకున్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఇంకొద్దిమంది ఇక్కడ బ్రతుకు తెరువు లేక వేరే గ్రామాలకు వలసపోయి బ్రతుకుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఎంతో కొంత ఈ 2 నేషనల్ హైవేలతోని కొంత వై జంక్షన్ ఏర్పాటై కొంత జంక్షన్ కూడా చాలా పెద్దగా అయింది. చిరు వ్యాపారులు, హోటళ్ళు కానీ, ఇదే విధంగా టీ స్టాల్స్ కానీ, పండ్ల వ్యాపారులు కానీ, కూరగాయల వ్యాపారులు కానీ, చిన్న చిన్న పెట్టి వెండర్స్ అందరూ కూడా ఎంతో కొంత జీవనోపాధిని మరి పొందుతా ఉన్నారు. మరి ఇక్కడ ఏదైతే ఈ ఫ్లైఓవర్ నిర్మాణంతో మొత్తం రోడ్డుకంతా గోడ కట్టినట్టయి అటు 50 ఫీట్లు ఇటు 50 ఫీట్లు తీసుకొని మొత్తం ఉన్న ఇళ్ళన్నీ కూడా కూలగొట్టి, ఎందుకంటే అరవపల్లికి ఉన్నటువంటి ఒక భౌగోళిక నిర్మాణం ఏంటంటే ఈ ఊరు మొత్తం రోడ్డు ఎమ్మటే ఉంటుంది. ఇటు జాజిరెడ్డిగూడెం రోడ్డుకైనా, తుంగతుర్తి రోడ్డుకైనా, సూర్యాపేట రోడ్డుకైనా, అర్వపల్లి రోడ్డుకు, తిరుమలగిరి రోడ్డుకైనా, ఇటు కాసర్లపాడు రోడ్డుకైనా ఊరు భౌగోళిక స్వరూపం మొత్తం రోడ్డు ఎమ్మటే ఇల్లు నిర్మించబడి ఉన్నది. మీరు ఈ కిలోమీటర్ మేర ఫ్లైఓవర్ కడితే ఇప్పటికే ఇల్లు లేక నిరాశ్రయులై మరి ఇబ్బందుల కిరాయిల తలదాచుకున్నటువంటి ప్రజలు ఉన్న ఇళ్లను కూడా కూలగొడితే మరి ఇబ్బందుల పాలవుతారు. ఎందుకంటే ఒక్కొక్కరు కట్టి సంవత్సరం అవుతుంది, ఇంకొన్ని ఇప్పుడిప్పుడే కట్టుకుంటా ఉన్నారు, కొద్దిమంది కట్టి 2-3 సంవత్సరాలు అవుతా ఉన్నది. ఉన్న ఇల్లు మొత్తం కూలగొడితే నిరాశ్రయులై ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మేము ప్రధానంగా స్థానిక శాసనసభ్యులు మందుల సామేల్ గారికి, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు, ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు, రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అర్వపల్లి గ్రామస్తులుగా ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా, దయచేసి కేవలం కాంట్రాక్టర్ లబ్ధి కోసమే, కాంట్రాక్టర్కు జేబులో డబ్బులు నింపుకోవడానికే ఈ యొక్క కుట్రకు తెరలేపిండు. దయచేసి పెద్దలు మీరు మంచి మనసుతోని పెద్ద మనసుతోని ఆలోచన చేసి ఈ రోడ్డు నిర్మాణ పనులను, ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులను దయచేసి ఆపాలని చెప్పేసి మరి స్థానిక శాసనసభ్యులు మందుల సామేల్ గారిని, రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని హృదయపూర్వకంగా అర్వపల్లి గ్రామస్తులుగా వేడుకుంటా ఉన్నాం. ఇది పార్టీలకు అతీతంగా మేమందరం కూడా గ్రామస్తులుగా, ఎందుకంటే మాకున్న గూళ్లు చెడిపోతే, మాకున్న గూడు కూడా కొట్టుకుంటే మనసుతోని పెద్ద మనసుతోని ఆలోచన చేసి ఈ రోడ్డు నిర్మాణ పనులను, ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులను దయచేసి ఆపాలని చెప్పేసి మరి స్థానిక శాసనసభ్యులు మందుల సామేల్ గారిని, రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని హృదయపూర్వకంగా అర్వపల్లి గ్రామస్తులుగా వేడుకుంటా ఉన్నాం. ఇది పార్టీలకు అతీతంగా మేమందరం కూడా గ్రామస్తులుగా, ఎందుకంటే మాకున్న గూళ్లు చెడిపోతే, మాకున్న గూడు కూడా కొట్టుకుంటే మేము ఎక్కడ తలదాచుకోవాలి, ఎక్కడ ఉండాలి? కాబట్టి అందరూ కూడా మరి అందరికి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే అందరు ఇల్లు కూలిపోయి ఎంతో కొంత 50 గజాలు 40 గజాలు మిగిలితే దాంట్లో ఇల్లు కట్టుకుని ఉన్నారు. మరి ఉన్న ఇల్లు కూడా ఇప్పుడు అవి కూడా ఈ జంక్షన్ పేరుతో, ఈ ఫ్లైఓవర్ పేరుతో కూలగొడితే మేము ఎక్కడ తలదాచుకోలే. దయచేసి ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, నేషనల్ హైవే అథారిటీ అధికారులకు, ప్రజాప్రతినిధులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ వై జంక్షన్ నిర్మాణం జరిగి 5 సంవత్సరాలలో ఏ ఒక్క రోడ్డు ప్రమాదం కూడా ఈ అర్వపల్లి చౌరస్తాలో వై జంక్షన్లో జరగలేదు. కావాలంటే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ తీపియండి, చూపియండి. గత 5 సంవత్సరాల పోలీస్ రికార్డులను తీపియండి. ఒక్క రోడ్డు ప్రమాదం జరిగి ఒక్క వ్యక్తి కానీ మరణించిన, ఒక వ్యక్తి గాయపడ్డట్టు కానీ పోలీస్ రికార్డులో లేదు. దయచేసి ఇక్కడ రస్తా కూడా తక్కువనే ఉంది. ఈ తానంచర్ల నకిరేకల్ మధ్య ఒక్క బస్సు తిరిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రస్తా లేని రోడ్డుకు ఫ్లైఓవర్ వేసి రోడ్డు కాంట్రాక్టర్ జేబు నింపుకోవడానికి ఇది వేస్తా ఉన్నారు. దయచేసి దీన్ని విరమించుకోవాలని చెప్పేసి అర్వపల్లి గ్రామస్తులుగా విజ్ఞప్తి చేస్తాం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుద్దాం.